పొడిమొలిసిన నిమ్మ మొక్క. దీని వయసు నాలుగు నెలలు. దీని ఆకు కానీ దీని ముళ్ళు కానీ ఎంత హెల్దీగా ఉందో, ఎంత హెల్దీగా వస్తుందో
చూడండి మిత్రులారా,
చూడండి.
నలభై రెండు డిగ్రీల ఎండలో కూడా చెట్టు నిగనిగలాడుతా తాజాగా ఎక్కడ వడపడకుండా మనకి ఎండ
ఇలా.
ఇలా ఉంటుంది మా గార్డెన్.
కనిపించకుండా కనిపిస్తుంది. చూడండి, మనం వాడుకునే ఈ సేంద్రియంగా మనం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్టు వాటితోటి మనం వాడటం వల్ల మొక్కలు ఎంత హెల్తీగా గ్రో అవుతున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది మొక్కలకి. వంగ మొక్క, నిమ్మ మొక్క వెనకమాలే మాకు వంగ మొక్క ఉంది. చూడండి, వంగ మొక్క ఈ టైంలో మీరు ఎక్కడన్నా చూసుంటే కనుక కామెంట్ చేయండి. వంగ మాకు ఇప్పుడు పూత వస్తుంది. మే నెల పదిహేనో తారీఖులో మనకి ఇట్లా పూత వస్తుంది అంటే ఇది ఎవరికి సాధ్యపడదు సహజంగా. మీరు ఎక్కడన్నా చూసుంటే కనుక మాకు కింద కామెంట్ చేయండి. గమనించండి, మాకు పూత ఎంత వచ్చింది అనేది నేను మీకు మొత్తం చూపిస్తున్నాను. మీరే ఇవ్వండి, మా వంగ మొక్కలు ప్రతి ఒక్కటి కూడా చూడండి, కాయలు వస్తున్నాయి, పూత వస్తుంది మాకు. చూ గమనించండి ఇగురు ఎంత ఇదిగా ఉందో. హెల్తీగా మొక్కలు గ్రో చేసుకోవటానికి ఈ మనం వాడుకునే ఒక సేంద్రియ ద్వారా చేసుకోవటం వల్ల ఇంత హెల్దీ అనేది ఉంటుందండి. మనకి హెల్దీ, మొక్కలు కూడా హెల్దీగా పెరుగుతాయి. ఎండ అనేది ఇటు ఇక్కడ వంకాయలు తయారవుతున్నాయి, గమనించండి.
ఇవన్నీ ఇది కూడా ముళ్ళే. ఉమ్.
చూడండి,
ఉమ్.
వంకాయ పూత ఇవ్వండి ప్రాసెస్లో, ఇవైతే ప్రాసెస్లో ఉన్నాయి. ప్రాసెస్ వచ్చేసి పూత.
ఇది సపోటా,
ట్రై చేయండి.
అంత పూత.
ఇంట్రెస్ట్ ఉన్నాళ్ళు మీరు కనుక చూసుంటే కనుక కామెంట్ చేయండి.